చేసిన ముఖ్య అతిథులు మన జిల్లా అధ్యక్షురాలు గోదావరి.
కానీ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త మనం చాలా కష్టపడి, మరి మనం సైన్యం తక్కువగా ఉంది అంటారు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడై మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి ప్రపంచమే మన దేశం వైపు చూస్తున్నది. అట్లాంటి తరుణంలో మరి మన దేశంలో నరేంద్ర మోడీ గారిని మనం మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలన్న కోరిక బలంగా తీసుకొని మరి వారు ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే అబ్కీ బార్ చార్ సో బార్, నాలుగు వందల సీట్లను మనం గెలుస్తున్నామని వారు ఎంతో ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ నాలుగు వందల సీట్లలో మన రగన్న సీట్ తప్పకుండా ఉంటది. దానికి మనం ప్రతి ఒక్కరం కూడా మన శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆత్మ ఆత్మస్థైర్యంతో మరి ఎక్కడ కూడా తల ఒగ్గకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా.
కొండాపూర్ మండల్లో, కంది మండల్లో, తర్వాత ఇప్పుడు సంగారెడ్డి మండల్, సంగారెడ్డి పట్టణం సంబంధించిన ఈ యొక్క బూత్ అధ్యక్షుల సమావేశం జరుపుకుంటున్నాం. ఈ యొక్క సమావేశానికి ఉదయం కూడా మన పార్లమెంట్ అభ్యర్థి అన్న ఎన్నో సూచనలు ఇచ్చిండు. ఈరోజు మనం ప్రధానమంత్రి మోదీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి కాబోతున్నారు. మన యొక్క గొంతుక, మన మెదక్ యొక్క గొంతుక మన అన్న రఘునందన్ రావు గారిని కూడా ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా మనం ఈసారి గెలవబోయే నాలుగు వందల సీట్లలో కూడా మనం ఖచ్చితంగా మెదక్ను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మనం మెదక్ను గెలుస్తున్నాం కూడా. దానికి ఖచ్చితంగా మనమందరం కూడా ఇంకా కొంచెం మెజారిటీ దిశగా కూడా మనమందరం కష్టపడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బూత్ అధ్యక్షులు దీనికి ఖచ్చితంగా మీరు లీడ్ తీసుకురావాలి. ఉదయం నుంచి కూడా మనం ఏ విధంగా ఓట్ షేర్ తీసుకురావాలి, ఏ విధంగా అయితే మనం ఎక్కువ మెజారిటీ సాధించగలుగుతామో, మనకున్న ఏడు నియోజకవర్గాల్లో కూడా మినిమం లక్షకు పైగా ఓట్లు సాధిస్తే ఏడు లక్షలకు పైచిలకు ఓట్లు వస్తాయి. మనం భారీ మెజార్టీతో కూడా గెలవబోతున్నాం. ఖచ్చితంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేసిన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మనం అన్నింటిని కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటికి కూడా చేరవేయాలి. ప్రతి ఇంటికి కూడా తెలపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరం కూడా తీసుకోవాలి.
కావచ్చు, మండల ప్రెసిడెంట్లు కావచ్చు, ఇంకా సీనియర్ నాయకులు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, ఆ బూత్ అధ్యక్షుడిని పరిగెత్తించే పని ఎవరిది? మీ అందరిది. మీ అందరూ ఏదో ఒక పని చెప్పాలి, ఖాళీ లేకుండా. ఇంకొక నాలుగు రోజులైతే అభ్యర్థిదే మెటీరియల్ వస్తుంది, అదే మస్తు పని అవుతుంది. మరి రెండు రోజులు లేదు, మూడు రోజులు లేదు అనుకోకండి. మీకు ఇచ్చినవన్నీ ఏం చేసిరంటే మడత పెట్టి ఇంట్లో పెట్టి కూర్చున్నారు, అవునా కదా? లాభాటి అభియాన్ది మొత్తం మెటీరియల్ కూడా మీకు వచ్చింది. పార్టీ ఏం చెప్పిందంటే అందులో ఎవరైతే మన లాభాటి అందరి పేర్లతో సహా ఫోన్ నెంబర్లతో సహా మీకు లిస్టులు ఇచ్చారు మండల అధ్యక్షులు. మీరందరూ కూడా వాటిని తీసుకొని పోయి ప్రతి ఒక్కరు ఒక్కొక్కరికి ఇరవై ఐదు మందిని ఇచ్చి వారితో ఫోటో దిగి నమో యాప్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పని లేదు అని కాదు, రేపటి నుంచి ఫుల్ పని పార్టీ కల్పిస్తుంది. ఎంత పని చేస్తారు అనేది మీ అందరి మీద ఆధారపడింది. కాబట్టి మీరందరూ కూడా గెలిపే లక్ష్యంగా నరేంద్ర మోదీ గారు గెలుస్తున్నారు గెలుస్తున్నారు నరేంద్ర మోదీ గారు ఏ ఎట్లయినా గెలుస్తారు, తప్పకుండా గెలుస్తారు. కానీ ఇంతకుముందు మన మండలాధ్యక్షులు చెప్పారు, జిల్లా అధ్యక్షురాలు అయినాక పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేస్తుంది, సక్సెస్ చేస్తుంది అని. కాదు, పెద్ద సక్సెస్ మన ముందున్నది ఇదే. ఇది సక్సెస్ చేస్తే మనం అన్ని సక్సెస్ చేసినట్టే. ఎందుకంటే మనకు మన జిల్లాలో రెండు పాటు మెదకు ఇటు ఇటు మెదకు అటు జహీరాబాదు, ఈ రెండు పార్లమెంట్ల అభ్యర్థులను మనం గెలిపించుకుంటే అది జిల్లా పార్టీకి, మండల పార్టీకి, బూత్ స్థాయి అధ్యక్షులకు కూడా గౌరవంగా ఉంటది, గౌరవాన్ని ఇచ్చేది ఉంటది. కాబట్టి ఆ దిశగా పనిచేసి మనం ఈ రెండు పార్లమెంట్లను గెలిపించుకున్నప్పుడే నిజమైన ఒక గెలుపు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
అబ్కి బార్ అబ్కి బార్ వెనకాల కూలర్ పక్కన ఉన్న వాళ్ళు అంటలేరు, బంద్ చేయరా కూలర్ బంద్ చేయి. అబ్కి బార్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అన్న ఏంది నిద్రపోతున్నా ఉన్న చేతులు ఎత్తురు. క్యా భయ్యా ఆప్కు నహీ హై పక్కా అవుతారా? డౌటా? సూర్యుడు ఏ దిక్కున వస్తాడు? సూర్యుడు తూర్పున వస్తాడు అనేది ఎంత నిజమో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు అనేది కూడా అంతే నిజమా? అంతే నిజం కదా. ఎప్పుడంటే అభ్యర్థిగా కాషాయం జెండా కప్పుకున్నాడు పోవాలా, నిద్రపోయేటోడు కావాలా, కాళ్ళు మొక్కుడోడు, కబ్జాలు చేసేటోడు, కబ్జాలు చేసి కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీలు అయ్యేటోడు కావాలా, పైసలు ఇచ్చి జనాల్ని మోసం చేసేటోడు కావాలా, జనం గుండె చప్పుడై నరేంద్ర మోడీ అడుగుజాడలలో నడిచేటోడు కావాలా? ఈ రెండే మనం ఆలోచించుకోవాలి. ఎవరు కావాలి? ఎవరు కావాలి? నరేంద్ర మోడీ గారి వారసులు కావాలి, నరేంద్ర మోడీ గారు అడుగుజాడలలో నడిచేటోళ్ళు కావాలి. వద్దా? పదేళ్ళు మనం నష్టపోయినాం, పోయినామా?
ఎప్పుడన్నా మెదక్ ఎంపీ అనేటువంటి ప్రభాకర్ రెడ్డి అనేటోడు ఎన్నడైనా పార్లమెంట్ లో మాట్లాడిండా? మెదక్ గురించి మాట్లాడిండా? సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో రావాలని అడిగిండా? ఎంఎంటీఎస్ పొడిగించమని అడిగిండా? అడిగిండా? బిహెచ్ఎల్ చౌరస్తా కాడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, సిక్స్ లైన్ రోడ్ ఈరి సంగారెడ్డి చౌరస్తా దాకా అని అడిగిండా? సిద్దిపేటకు వచ్చి పబ్బు కావాలని అడిగిండు. ఏం కావాలని అడిగిండు? పబ్బు కావాలని అడిగిండు. ఈ మధ్యలో ప్రతి ఇంటికి పోయి మూడు సార్లు కలవాలి. కలవగలుగుతారా? మీ ఇంటికి ఇటో పది ఇళ్ళు ఇటో పది ఇళ్ళు టార్గెట్ పెట్టుకొని కలువు.